హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel TenuguMamathavlogs. ఈరోజు మనం చేయబోయే స్పెషల్ మామిడికాయ పులిహోర. మామిడికాయ పులిహోర ఎవరికి ఇష్టం ఉండదండి? ఖచ్చితంగా ఇది సీజనల్ కాబట్టి ఖచ్చితంగా అందరూ ఎంతో ఇష్టపడి చేసుకుంటారు. ఇప్పుడు దాని ప్రిపరేషన్ ఏంటో మనం చూద్దాం. ముందుగా ఒక స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి అది కొద్దిగా హీట్ అయ్యాక దాంట్లో పల్లీలు వేసుకోవాలి. పల్లీలు ముందుగానే ఫ్రై చేస్తే మనకు పల్లీలు బాగా ఫ్రై అవుతాయి. తర్వాత వేస్తే పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇవి మంచి బ్రౌనిష్ కలర్ వచ్చాక దాంట్లోనే జీలకర్ర ఆవాలు, 2 పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసుకోవాలి. ఒక 4 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులోనే కొద్దిగా పసుపు, మనం తురుము పెట్టుకున్న మామిడికాయ తురుము వేసి ఇందులో ఫ్రై చేయాలి. అది బాగా ఫ్రై అవ్వాలండి. మనకు మామిడికాయ తురుము అనేది పచ్చివాసన అనేది ఉండకుండా ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. ఇది కొద్దిగా ఫ్రై అయ్యాక తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసి కొద్దిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మనం వండుకున్న అన్నాన్ని కూడా ఇందులో వేసేయాలి. మనం అన్నం వండి చల్లార్చి పెట్టామండి, ఆ రైస్ని ఇందులో వేసేయాలి. ఇందులో వేసి బాగా కలిపేయాలి. మొత్తం వేసి బాగా కలిపి ఒక 2 మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. తర్వాత కలిపిన తర్వాత చివరిలో కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసాక చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. అది చూడ్డానికి కలర్ఫుల్గా అని కాదు, కానీ టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Okay then, bye.